బంగారం వస్తువులపై కేంద్ర ప్రభుత్వం విధించిన ఒక శాతం ఎక్సైజ్ డ్యూటీ రద్దు చేయాలని కోరుతూ బంగారు వర్తకులు గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ను విజ్ఞప్తి చేశారు. గుంటూరులోని ఎంపీ కార్యాలయానికి వచ్చిన వ్యాపారులు ఎక్సైజ్ డ్యూటీని వ్యతిరేకిస్తూ గత ముప్పై నాలుగు రోజులుగా దేశమంతటా ఆందోళనలు జరుగుతున్నాయని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఎలాంటి స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ డ్యూటీ పెంపు వల్ల ఎంతోమంది రోడ్డున పడతారన్నారు. బంగారం వ్యాపారుల ఆవేదనను కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీ దృష్టికి తీసుకెళ్లాలని గల్లా జయదేవ్ వారికి హామీ ఇచ్చారు.
మంది దీంట్లో బలైపోతున్నారు. ఎంతమంది వర్కర్లు, దాదాపు రెండు వేల ఐదు వందల నలభై ఆరు మంది గుంటూరులో వర్క్ చేస్తున్న వర్కర్లు, వాళ్ళంతా బజార్న పడిపోయారు పిల్ల జిల్లలతో సహా. వాళ్ళు లేకపోతే మేము లేము, మేము లేకపోతే వాళ్ళు లేరు. కనుక దయచేసి ఈ యాక్ట్ను ఎట్టగైతే మీరు అనుకున్నారు అట్టగా బ్యాక్ చేసేసి ఉంటే మాకు చాలా తృప్తిగా ఉంటుంది. కేంద్ర మంత్రులు కానీ రాష్ట్ర మంత్రులు కానీ అందరూ మాకు సహకరిస్తారని మేము పూర్తి నమ్మకంతో ఉన్నాము. ఆ నమ్మకాన్ని మేము పోగొట్టుకోలేము.
దీని గురించి చాలా మంది దేశంలో కూడా ఫైనాన్స్ మినిస్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఫైనాన్స్ మినిస్టర్ ఒక కమిటీ కూడా ఫామ్ చేశారు. ఆ committee under former chief economic adviser Ashok Lahiri ఒక సిక్స్టీ డేస్ లోపల రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ చూసిన తర్వాత మనం ఏమన్నా చేయాలంటే అప్పుడు చేద్దామని కూడా చెప్పేది జరిగింది.